తైక్వాండో కలర్ బెల్ట్ పరీక్ష విజయవంతంగా ముగిసిందని Winners World Taekwondo Academy master MD Yunus Kamal తెలిపారు. రాబోయే రాష్ట్ర, జాతీయ స్థాయిలో నల్గొండ జిల్లా ప్రథమ స్థానంలో నిలపాలని సూచించారు. తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గ్రాండ్ మాస్టర్ ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు the Taekwondo Association of Nalgonda జిల్లా శాఖ ఆధ్వర్యంలో తైక్వాండో కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్ను విన్నర్ వరల్డ్ తైక్వాండో అకాడమీలో నిర్వహించారు. ఈ టెస్ట్లో 120 మంది విద్యార్థులు వివిధ విభాగాలలో బెల్ట్ ప్రమోషన్ పొందారు. ఈ టెస్టుకు తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ నుండి చీఫ్ ఎగ్జామినర్గా మాస్టర్ జానకీరామ్, చీఫ్ ఎగ్జామినేటర్లు మాస్టర్ శ్రీహరి, మాస్టర్ సురేష్ వచ్చారు. ఈ పోటీలలో విద్యార్థులు వివిధ విభాగాల్లో బెల్టులు ప్రమోషన్ పొందారు. ఈ సందర్భంగా మాస్టర్ ఎండి యూనిస్ కమాల్ మాట్లాడుతూ రాబోయే రాష్ట్ర, జాతీయ స్థాయిలో తైక్వాండో పోటీలలో నల్గొండ జిల్లాను మొదటి స్థానంలో ఉంచాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కోచ్ అంబటి ప్రణీత్, ఎండి నసీరుద్దీన్, సరయు శ్రేష్ఠ, నాంపల్లి సంచిత, పవన్ కళ్యాణ్, జరిపోతుల రేష్మా గౌడ్, అబూబకర్, అబ్దుల్ ముక్సిత్, నలపరాజు అభిరామ్, క్రీడాకారులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Now jumping front kick. Jumping front kick. One. On the spot jump and then kick. Two. Three. Four. Five. Now cheers. Leg back. Right leg back. Now rounders kick. Right leg rounders kick. Right leg back now. One. Inside kick. Two. Three. Four.
ఈరోజు మేము తెలంగాణ తైక్వాండో అసోసియేషన్ నుంచి నల్గొండ డిస్ట్రిక్ట్ తైక్వాండో అసోసియేషన్కి బెల్ట్ ఎగ్జామినర్గా వచ్చాము. ఈరోజు నల్గొండ డిస్ట్రిక్ట్లో 120 మెంబర్స్ స్టూడెంట్స్ తోటి బెల్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ బెల్ట్లో ప్రమోట్ అయ్యారు. అందరికీ బెల్ట్ స్టూడెంట్స్కి కంగ్రాచులేషన్స్. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అప్కమింగ్ ఈవెంట్స్ ఉన్నాయి, state level competition, national competitions. Nalgonda district నుంచి ఇంకా మెడల్స్ తీసుకురావాలని కోరుకుంటున్నాము. Congratulations to Nalgonda District Taekwondo Association.
The Taekwondo Association of Nalgonda District వారి ఆధ్వర్యంలో ఈరోజు విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీ నల్గొండ ఓల్డ్ విద్యాగ్రామంలో 120 మంది స్టూడెంట్స్ తోటి కలర్ బెల్ట్ ప్రమోషన్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ టెస్ట్కి చీఫ్ ఎగ్జామినర్గా Telangana taekwondo association master A Praveen Kumar గారు చీఫ్ ఎగ్జామినర్గా జానకి మాస్టర్ని, అలాగే శ్రీహరి మాస్టర్ని, అలాగే సురేష్ మాస్టర్ని చీఫ్ ఎగ్జామినర్స్గా వచ్చారు. అందరినీ వివిధ వివిధ విభాగాలలో punches, blocks, kicks, self defence, poomsae అన్ని విభాగాలలో వివిధ కేటగిరీలలో ఎవరైతే నెక్స్ట్ లెవెల్కి బెల్ట్ ప్రమోట్ అవుతున్నారో ప్రతి బెల్ట్లో డిఫరెంట్ సిలబస్ ఉంటుంది. ఆ డిఫరెంట్ సిలబస్ని ఈరోజు అన్ని విధాలలో చెక్ చేసి వాళ్ళను ప్రమోట్ చేసి నెక్స్ట్ లెవెల్ బెల్ట్ ప్రమోట్ చేసి సర్టిఫైడ్ చేసి వెళ్తున్నారు. స్టేట్ అసోసియేషన్ వారికి మా జిల్లా తైక్వాండో అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాబోయే state and district open national championships ఉన్నవి. ఈ వచ్చే ఛాంపియన్షిప్స్లలో మన నల్గొండ జిల్లా నుండి మంచి రిజల్ట్ తీసుకొని వస్తాము అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
The Taekwondo Association of Nalgonda District వారి ఆధ్వర్యంలో Telangana Taekwondo Association General Secretary Master A Praveen Kumar గారి ఆదేశాల మేరకు ఇవాళ నల్గొండ పట్టణ కేంద్రంలోని విన్నర్స్ వరల్డ్ తైక్వాండో అకాడమీ నందు ఈ యొక్క బెల్ట్ టెస్ట్ ప్రమోషన్ టెస్ట్కు చీఫ్ ఎగ్జామినర్గా ఈ యొక్క కార్యక్రమానికి హైదరాబాద్ నుంచి విచ్చేసిన మాస్టర్ జానీ మాస్టర్ గారిని స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో 120 మంది విద్యార్థులు పాల్గొని వాళ్ళ బెల్ట్ ఉత్తీర్ణతలైనారు. అదేవిధంగా రాబోయే ఏ ఈవెంట్ అయినా నల్గొండ జిల్లా విద్యార్థులే రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పతకాలు తీసుకొస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.